లక్ష్మీరమణ గోవింద. ఓం. అందరూ చేతులు జోడించి అనండి. అజ్ఞానాంధ నివారక సర్వ శుభయోగ్యత మద్వంశానాం సిద్ధయే మమ సర్వ పాపానాం నాశయ పుణ్యాయ వృద్ధిమే జ్ఞానాయ వృద్ధిమే నమః. పూర్వంలో కశ్యపుడు అనే ఒక అద్భుతమైనటువంటి తపస్సంపన్నుడైన ఋషి ఓ వృక్షం కింద తపస్సు చేస్తున్నాడు. ఓ తల్లి పుత్రునికి చూపించి, ఇదిగో ఈయన మహా ఋషిరా, ఈయనకు తెలియని శాస్త్రం లేదు, విశ్వంలో ఈయన తెలుసుకోలేని విషయం లేదు అని చెప్పింది. చెప్పగానే ఈయనకు అంత శక్తి ఎక్కడిది అనుకున్నాడు వీడు పిల్లవాడు. ఈయనకు మనలాగే రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, అట్లాగే రెండు కళ్ళు ఉన్నాయి, అంతే తప్ప ఈయనకేం కొత్తగా ఏమీ లేవు కదా, ఈయన గొప్పదనం ఏమి అనుకున్నాడు. తల్లిగారిని అడిగాడు, ఇదిగో మనం గురువుగారి దగ్గరికి వెళ్దాం పదా అని. వెళ్ళేటప్పుడు ఒక చిన్న సీతాకోక చిలుకను ఇట్లా చేతిలో రెండు చేతుల మధ్యలో పట్టుకొని వెళ్ళాడు. అయ్యా గురువుగారు, నాకు ఒక సందేహం అండి అన్నాడు. ఏంటయ్యా అన్నాడు. ఏం లేదండి, ఇదిగో నా చేతిలో సీతాకోక చిలుకుంది, ఇది బ్రతుకుతుందా చచ్చిపోతుందా చెప్పాలి అన్నాడు. వీడు లోపల అనుకున్నాడు ఏమనంటే, ఈయన బతికింది అన్నాడు అనుకోండి చంపేస్తాను, ఒకవేళ చస్తుంది అన్నాడు అనుకోండి వదిలేస్తాను, అప్పుడు మా అమ్మగారి ముందు వీడు ఎందుకు పనికిరాని వాడు అవుతాడు అనుకున్నాడు అనుకుని గట్టిగా అడిగాడు, ఎలా ఏమవుతుంది ఇది అని. అప్పుడు ఆ గురువు గారు అన్నారు, ఏం లేదురా, దాని భవిష్యత్ అంతా నీ చేతిలోనే ఉంది పో అన్నాడు. అంటే జ్ఞానము అనేది ఏం చేస్తుందంటే ఏ కాలంలో ఎలా ఎప్పుడు ఎట్లా ప్రవర్తించాలో తెలియజేస్తుంది. దాని ద్వారా మన జీవితం పరమోన్నతమైన యోగ్యత వైపు ప్రయాణిస్తుంది.
కాబట్టి ఆ ఋషులు మనకు అందించిన మహత్తర జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ పొందాలనే ఒక ప్రక్రియ ద్వారా ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసుకొని మన ధర్మాన్ని మరింత పరిడవిల్లే విధంగా, సంస్కృతిని ఉన్నతంగా ఆచరించే విధంగా మనకు పెట్టారు. కాబట్టి అట్లాంటి సంస్కృతిపరమైన యోగ్యతను మనం పొందుతూ ఈ జ్ఞాన సంపదను శాశ్వతంగా నిలుపుకోగలిగే శక్తిని ఇవ్వమని మధుర ఫల రసాలన్నింటినీ కూడా స్వామివారికి వేగంగా సమర్పిస్తున్నాం. ఓం యో అగ్నే అపామింద్రాయ వేదస్వాగుం జాయమానాం ఏవమింద్రో వహత్ అగ్నే వహతు మే బ్రహ్మావాన్ సోమా వహతు ఏవం వేద శక్త్యా వహతు సర్వైః ఉపానో బ్రహ్మాన్ జాతయామి అగ్నే జాతయామీరింద్రః సవితేభ్యో నమః పరమే వై దేవతాయై నమః అగ్నే అపానింద్రాయై నమః తస్మాదఖిలమేవం వేద ప్రాయుక్తేన భవాన్ వేద ఏవం బ్రహ్మణో ప్రదీయతాం ఏవముత్తరతో యజ్ఞాయ ప్రదీయతాం సోమావాన్ ప్రదీయతాం ఆయుశ్చ కామ్యాయ ప్రదీయతాం తస్మాదఖిల ఏవం ప్రదీయతాం ఏషాం యజ్ఞేన ప్రదీయత సర్వే ఉత్తరాయ ఏ వేదాని బ్రహ్మణోతి దదాః. ఓం ఏ దాగ్నే వామనః సర్వాయ ఏషం పృష్ఠరో అపానింద్రస్తస్వాహ ఏషాం అగ్నే వాజుషతకం దేవః సోమినే నమః. ఏషాగ్నో వై పరిమానదాధాతి సర్వాయద్దదాతి నేచ ఏషమగ్నో బ్రహ్మావాన్ ఉపావర్యోతి దేవతామస్తు దేవాన్ కల్పమాయ శుభగాయ చ. చెప్పండి.